ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి జూలై ఇరవై ఆదివారం రోజున ఒక భయంకరమైన వార్త మీరు వినబోతున్నారు. ఈ సమయంలో ఈ వార్త విని మీరు ఉక్కిరి బిక్కిరి కాబోతున్నారు. ఈ రాశి వారి యొక్క శుభ అశుభ ఫలితాలు, వీరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం స్పష్టంగా తెలుసుకుందాం. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రం నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారందరూ వృశ్చిక రాశిగా పరిగణిస్తారు. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణం స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యరాజు. వీరి యొక్క cell number six three zero three zero eight seven double nine five. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో గురూజీకి కాల్ చేయండి. ఈ వృశ్చిక రాశి వారికి జూలై ఇరవై ఆదివారం రోజున ఒక పెద్ద తుఫాను లాంటి వార్త మీరు వినబోతున్నారు. జరగబోయేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో గ్రహాలు గోచరించినప్పటికీ కొన్ని మిశ్రమ ఫలితాలు అయితే పొందబోతున్నారు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ముందుగా వృశ్చిక రాశిలో పుట్టిన వారి యొక్క గుణగణాలను మనం చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. వీరికి అందమైన మనస్సు ఉంటుంది. వీరు అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు తెలివితేటలు అయితే అధికంగా ఉంటుంది. కోపం అయితే అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరు చాలా నిజాయితీ పరులు. ఈ రాశి వ్యక్తులు అయితే అబద్ధాలు అస్సలు మాట్లాడరు అని చెప్పుకోవచ్చు. నా అనుకున్న వారి కోసం వీరైతే తన ప్రాణాలైనా ఇస్తారు. వీరికి కష్టాలు అయితే అధికంగా ఉంటాయి. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం వీరు చాలా కష్టపడుతూ ఉంటారు. దానికోసం వీరు ఎన్నో అవమానాలు పడతారు, ఎన్నో కోల్పోతూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు రహస్య స్వభావులు, ఒంటరిగా ఉండి చాలా బాధపడుతూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అయితే మంచి కార్యదక్షత కార్యదక్షతను కలిగి ఉంటారు. ఈ వీరు బయటికి నవ్వుతూ ఉంటారు, కానీ లోపల ఎన్నో బాధలు అయితే వీరికి ఉంటాయి.
ఈ రాశి వ్యక్తులు అయితే చాలా కష్టపడి పనిచేస్తారు. కానీ దానికి తగిన ప్రతిఫలం అయితే ఒక్కోసారి లభించక వీరు చాలాసార్లు కృంగిపోతూ ఉంటారు. నా అనుకున్న వాళ్ళే వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు చిన్నప్పటి నుంచి పేదరికంతో పెరిగారు. అయినా సరే వీరు మంచి జీవితం అనేది వీరికి ఉంటుంది. సంఘంలో వీరికి మంచి గుర్తింపు కూడా ఉంటుంది. ఈ రాశి వ్యక్తులు కష్టపడి జీవితంలో ఎదగాలని నిరంతరం కష్టపడుతూనే ఉంటారు. ఒక పని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే వరకు వీరు అస్సలు వదిలిపెట్టరని చెప్పుకోవచ్చు. ఈ రాశి వ్యక్తులు అయితే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణం ఉంటుంది. నమ్మిన వారి కోసం వీరు ఏదైనా చేస్తారు. ఏ కష్టం వచ్చినా వీరు ముందుంటారు. నా అనుకున్న వారినే వీరు ఎక్కువ వీళ్ళని మోసం చేస్తూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు అయితే ఆపదలో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం అనేది చేయరు. దానివల్ల వీరు చాలా కృంగిపోతూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వ్యక్తులు అయితే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. పది మందికి సహాయం చేసే గుణాన్ని అయితే వీరు ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు అందరి పట్ల ప్రేమ గుణాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులు కుటుంబంలోని అవసరాలను ముందే తెలుసుకొని వారి యొక్క అవసరాలను అయితే తీరుస్తూ ఉంటారు. అయితే ఈ వృశ్చిక రాశి వారికి మాత్రం ఈ సమయంలో వీరి కష్టాలు బాధలు అన్నీ తొలగిపోయి వీరికి అదృష్టం పట్టబోతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ సమయంలో గ్రహాలు అయితే వీరికి అనుకూలంగా ఉన్నాయి. అయితే ఈ రాశి వ్యక్తులు అయితే వీరికి ఉన్న సమస్యలు ఈ టైంలో తీరబోతున్నాయి. ఈ ఒక్క విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ రాశి వ్యక్తులు వీరి యొక్క పర్సనల్ విషయాలు అందరితో షేర్ చేసుకోవడం వల్ల వీరికి వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ చిన్న చిన్న అడ్డంకులు అయితే వస్తూ ఉంటాయి. ఎందుకంటే వీరు ప్రతి ఒక్కరిని నమ్మి వీరి యొక్క పర్సనల్ విషయాలు షేర్ చేసుకుంటారు. అలాగే వారు మాత్రం వీరిని దెబ్బతీయాలి, వీళ్ళని కృంగదీయాలి, వీరిని ఏ విధంగా అయినా నష్టపరచాలి అని ఆలోచిస్తూనే ఉంటారు. తమ పక్క తమ పక్కనే ఉంటారు, కానీ ఆ విషయాన్ని మీరు గమనించలేకపోతున్నారు. ఈ సమయంలో మీరు అటువంటి వ్యక్తులకు మాత్రం దూరంగా ఉండండి. అయితే ఈ సమయంలో అయితే మీకు గ్రహాలు అయితే చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. ఈ సమయంలో మీరు ఏ పని తలపెట్టినా కానీ మంచి ఫలితాలే పొందబోతున్నారు. వీరికి గ్రహాలు అయితే చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. ఇప్పటి నుంచి మీకు మంచి ఫలితాలు అనేవి రాబోతున్నాయి. గతంలో పెట్టిన పెట్టుబడుల నుండి మీకు లాభాలు రాబోతున్నాయి. ఉద్యోగస్తులకు ఈ సమయంలో అయితే జీతాలు పెరుగుతాయి. ఈ సమయంలో ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎవరైతే వృశ్చిక రాశి వ్యక్తులు గతంలో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తారో వారి కోసం మాత్రం ఉద్యోగం వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. త్వరలోనే మీ యొక్క కల నెరవేరబోతుంది. ఈ సమయంలో మీరు ఏ పని చేసినా చాలా తెలివితో చేస్తారు. అయితే ఈ సమయంలో మీరు నమ్మిన వాళ్ళ వాళ్ళ దగ్గర మోసపోయే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. ఈ సమయంలో మీకు జీవితంలో ఎన్నో అద్భుతాలు అయితే జరుగుతాయి. మీ యొక్క కోరికలు అయితే తీరబోతున్నాయి. చేసే ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు. ఈ సమయంలో మీరు కోరుకున్న జీవితం మీకు దక్కుతుందని చెప్పుకోవచ్చు. నూతన వ్యాపారం అయితే ప్రారంభించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సంఘంలో మీకు పేరు ప్రతిష్టలు లభిస్తాయి. డబ్బు, కీర్తి, సంపద కూడా మీకు లభించబోతుంది. ప్రశాంతంగా ఉండండి. ప్రశాంతంగా ఆలోచించి అడుగులు ముందుకు వేయండి. కొత్త వ్యాపారం ప్రారంభించండి. మంచి లాభాలు చూస్తారు. తక్కువ పెట్టుబడితో కొత్త వ్యాపారం ప్రారంభించినట్లు అయితే మీరు మంచి లాభాలను అయితే చూస్తారు. అద్భుతమైన శక్తి ఈ సమయంలో మీలో ప్రవేశించబోతుంది. ఈ సమయంలో ఉద్యోగంలో గుర్తింపు, మద్దతు, ప్రశంసలు కూడా మీకు లభించబోతున్నాయి. అయితే భార్యాభర్తలు నిత్య నిత్యం తగువులు పడకండి. ఒకరినొకరు అర్థం చేసుకోవటానికి ప్రయత్నించండి. అయితే ఈ వృశ్చిక రాశి వారికి జూలై ఇరవై ఆదివారం రోజున ఒక భయంకరమైన వార్త రాబోతుంది. కంగారు పడకండి. ఈ వృశ్చిక రాశి వారికి మాత్రం ఒక భయంకరమైన వార్త వింటారు. కుటుంబంలో పెద్దవారికి ఒక వా ఒక వ్యక్తికి మాత్రం ఆరోగ్య సమస్యలు వేధించే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. ఈ సమయంలో కడుపు నొప్పి, తలనొప్పి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముందుగానే జాగ్రత్తగా ఉండండి. అయితే ఈ సమయంలో మీరు డ్రైవింగ్ చేసే విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే నిత్యం హనుమాన్ చాలీసా పఠించండి. ఈ సమయంలో మీ యొక్క శత్రువుల నుండి మీకు విముక్తి లభిస్తుంది. ఈ సమయంలో మీరు చేపట్టిన ప్రతి దాంట్లో విజయాలను అయితే సాధించబోతున్నారు. ఇది మీకు చాలా మంచి సమయం.